క్రైస్తవుల సమస్యలు మంత్రి లోకేష్ ప్రత్యేక చొరవతో పరిష్కరిస్తున్నారని కర్నూలు జిల్లా బిషప్ గోరంట్ల జశ్వాన్ అన్నారు. కర్నూలులోని బిషప్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గౌరీ చరితారెడ్డి, గీతా జయసూర్య, మేయర్ బివై రామయ్య పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేశారు. చీకటి నుంచి వెలుగులోకి వెళ్లడమే క్రీస్తు మార్గం అని ఎమ్మెల్యే అన్నారు. బిషప్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి క్రిస్మస్ వేడుకలకు పాల్గొనాలని తనకు ఆహ్వానం పంపినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలిపారు. తమ విద్యా సంస్థలకు ఏదైనా సమస్యలు ఉంటే మంత్రి లోకేష్ ప్రత్యేకంగా ఫోన్ చేసి సమస్యల పరిష్కారం చేస్తున్నారని కూడా వెల్లడించారు.
పాపులను రక్షించడం కొరకే క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. కాబట్టి మనమంతా ఎంతో పాపాలు చేశాం. ఆ యేసుక్రీస్తును మనమంతా మనసారా పాటలు పాడుకుంటూ, ఆయనను స్తుతిస్తూ, అలాగే ఆయనకు భజనలు చేస్తూ, ఇలాగే నృత్య రూపకంలో ఎంతో ఆయనను మనము కొలుస్తాం. ముఖ్యంగా మనమంతా అజ్ఞానులం, మనము చీకట్లో పయనిస్తూ ఉంటాం. కాబట్టి ఆ దేవదేవుని ఆశీస్సులతో మనమంతా మనం చేసిన తప్పులన్నింటినీ క్షమించి మనంతా మంచి నడవడికతో, మంచిగా నడిపించే క్రమశిక్షణతో, అందరి పట్ల ప్రేమతో, దయతో ఉండాలని మనము సాటి మానవులంటే మనము వాళ్ళపై జాలి చూపడము, ప్రేమతో చూసుకోవడం ఇవన్నీ ఉన్నాయి. అటువంటివి నేర్పించిన మహానుభావుడే ఆ క్రీస్తు. ముఖ్యంగా
15 నిమిషాలు మాట్లాడాలి నేను. So I reserve my words for tomorrow. State Christmas celebration ఉంది. ఈ సంవత్సరానికి గాను రాయలసీమ నుంచి పిలవాలి బిషప్ గారిని అని చెప్పి సాక్షాత్తు కొడాలి విజయ్ గారు ఇక్కడికి వచ్చి నన్ను ఆహ్వానించారు. రాయలసీమ ఈ సంవత్సరం మనకు ప్రాతినిధ్యం ఇవ్వాలి అని, నేను మాట్లాడాలి అని నన్ను ఆహ్వానించారట లోకేష్ గారు. అక్కడ కూడా ఏదైనా సమస్య ఉంటే వెంటనే గంటలో మీకు ఏ సమస్యనైనా తీరుస్తామని. ఈ మధ్యలో ఈ సంవత్సరం 1-2 సమస్యలు వచ్చాయి స్కూల్స్, వెంటనే ఫోన్ చేస్తారు నాకు, బిషప్ గారు మీ సమస్య అని అంటే అవును మా వాళ్ళు అంటే వెంటనే గంటలో ఆఫీసులో క్లియర్ చేయమని చెప్పారట లోకేష్ గారు. ఈరోజు ప్రత్యేకంగా వారందరికీ మరియు మా క్రైస్తవ సోదరులందరినీ ఆదరిస్తూ చక్కగా వారి సమస్యలు తీరుస్తూ.